హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. ఇంత దారుణమైన రాత్రి అయితే కనుక జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు అసలు. ఒకసారి ఎందుకు ఇంత దారుణమైన రాత్రి అనేసి అన్నానో చూడండి, మా ఇల్లు చూపిస్తా చూడండి. మా ఇల్లు అయితే కనుక ఎలా ఉందో, ఎవరో వచ్చి అసలు ఇల్లు అంతా అంటే అన్నీ పగలగొట్టినట్టు అయితే కనుక ఉంది కదండి. గాజు ఉడకలు చూడండి మొత్తము. అసలు నిన్నంత రాత్రి దరిద్రమైన రాత్రి నేను పుట్టిన నుంచి అసలు ఎప్పుడు చూడలేదండి అంత దరిద్రంగా అయితే కనుక. నైట్ మొత్తం నిద్రపోలే ఫ్రెండ్స్ అసలు. ఇంకా చూడండి మంచం మీద చూడండి గాజు ఉడకలు, ఇల్లు చూడండి ఎట్లా ఉందో. అసలు భయం భయంగా ఉన్నది నైట్ మొత్తం అనేది, అసలు అంత భయంగా అయితే కనుక. ఈ గాజు వడకలు ఎట్లా వచ్చినాయి అంటే కనుక నిన్న వర్షం పడిందండి రాత్రి. ఇంటికైతే మా ఇంటికి కిటికీలు ఉన్న విషయం అయితే కనుక మీకు తెలిసిందే. ఎట్లా పగిలాయో చూడండి. మొత్తం అనేది ఇల్లు మొత్తం అనేది కూడా మొత్తం గారిందండి. మొత్తం ఈ సైడ్ మొత్తం అనేది గారిపోయింది. పాప బుక్స్, ఫొటోస్, ఇంట్లోనే వస్తువులు మొత్తం నానిపోయాయి. పాప బుక్స్ అల్లా టీవీ కాడ రావట్లేదు అనేసి వాటర్ ఆడ పెట్టేసింది. హాల్లో అయితే కనుక వర్షం నీళ్ళు అయితే కనుక మొత్తం వచ్చేసి ఈ వారం నుంచి ఈ వారం వరకు అనేది మొత్తం వచ్చేసాయండి అసలు. ఇంకా మా దారుణమైన విషయం ఏంటంటే కనుక ఈ గాజు పగలడము. అసలు ఎంత ఫోర్స్తో పగిలిందంటే కనుక మొత్తం హాల్ మొత్తం గాజు వడకలు ఉన్నాయండి. ఇది మొత్తం అనేది కిచెన్లోకి అయితే పోయాయి అసలు. ఇంకాటి ఒక్క మంచి ఏంది అంటే కనుక మాకు ఏమీ కాలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇల్లు ఎంత దారుణంగా అయిపోయిందో. ఎవరో ఇంట్లోకి వచ్చి గ్లాసుల వెళ్ళ పగలగొట్టినట్టు అయిపోయింది. నిన్న నైట్ వచ్చేసి 9:20, 9:30 అయిపోయిందండి. ఇంకా పాప అయితే కనుక అన్నం తింటున్నదట ఆయన. అప్పటికే గాలి వస్తూ ఉంది, చిన్నగా చినుకులు పడతా ఉన్నాయి. ఇంకా పడుతున్నాయనేసి మేమైతే కిటికీలు అయితే వేసేసాము. ఇట్లా గాలే పెడుతుంది, వర్షం నీళ్ళల్లా కిటికీలోంచి లోపలికి వచ్చేస్తాయి అన్నట్టుగా కిటికీలు మూత పెట్టేసాము. మూసేసేసి ఇంకా నేను అప్పుడే వచ్చేసిన, అంటే అప్పుడే నైట్ స్నానం చేసి బయటికి వచ్చినానండి. కరెంటు పోయింది. కరెంటు నాకు అప్పటికే తెలిసింది కరెంటు పోతుంది అనేసి. కరెంట్ అయితే పోయింది. ఇంకా పాప అయితే కనుక లేచి కుర్చీ మీద కూర్చొని తిను అన్నము, నేను లైట్ వేసి పట్టుకుంటా అనేసి అన్నాను. సెల్ లైట్ వేసాను. అప్పుడే పాప నుంచి లేచి చేయి కడుక్కుంటాను అనేసి, వద్దు మానేసి చేయి కడుక్కుంటానని వంట రూమ్‌లోకి పోయిందండి. ప్లేట్ పెట్టేసి చేయి కడక్కడానికి. మంచం నేనైతే కనుక ఇప్పుడు ఎట్లా ఉందో అట్లనే జరిపానండి. అంటే ఇంత లేదు కానీ కొంచెం అటువైపే కిటికీ అనుకొని ఉన్నది. కానీ నేను ఆడ కూర్చున్నాను అంతే. గాలి గట్టిగా ఉరుమొచ్చిందండి. చెవులు సిల్లులు పడేటట్టు. అప్పుడైతే నాక ఇంక ఫోర్స్‌తో పగిలింది కిటికీ అయితే గనక. వచ్చి అయితే గనక నా మీద మొత్తం గాజు చిన్న చిన్న, అంటే ఆ ఉరుము వచ్చేలకల్లా ఇంక నేను మంచం మీద కూర్చున్నదాన్ని లేసాను. లేసి చెవులు అయితే ఇలా పెట్టుకున్నాను. అంటే ఆ సౌండ్ కూడా జుయ్ అనేసి వచ్చింది చెవులలో. ఇట్లా పెట్టుకున్నాను. ఇంక అంతే. ఇట్లా పెట్టుకొని అటువైపు కిచెన్ వైపు తిరిగినాను. ఫోర్స్‌తో వచ్చి పగిలింది. మొత్తం ఇటు సైడ్ మొత్తం అంతా గాజు బొడకలే. అసలు తీసుకోవడానికి నైట్ మొత్తం అయిపోయింది. అంటే నా అదృష్టము, పాప అదృష్టం నిమిషంలో తప్పిపోయిందండి. అంటే నిమిషంలో అవి లేకుంటే గనక వచ్చి ఎవరికొకరికి మటుకు గ్యారంటీగా గుచ్చుకునేది. ఎంత షార్ప్‌గా ఉన్నాయో చూడండి అవి అసలు. అసలు ఇక్కడ ఈ మంచం మీదనే పడుకొని ఉంటాం మేము టీవీ చూసుకుంటానో, లేకుంటే ఎప్పుడు ఇక్కడనే పాప కూడా ఈడనే పడుకొని సెల్లులో గేమ్ ఆడుకుంటా ఉంటుంది. అలాంటిది అస్సలు అలా దేవుని దయనో ఏమో గానీ అసలు అలా తప్పిపోయిందండి. లేకుంటే గనక అసలు నాకు ఆలోచించుకుంటేనే అసలు ఏడుపొచ్చేస్తా ఉంది. ఏమవునో అనేసి. నైట్ కదండీ ఆ టైంలో అసలు. హాస్పిటల్‌కి పోవాలన్నా కూడా పోలేము. అంత దారుణంగా ఉంది. నైట్ మొత్తము ఒక కరెంట్ లేదు. వర్షం పడుతూనే ఉంది. వర్షం కన్నా ఉరుములు, గాలి, ఉరుములు, గాలి. మా ఇంట్లో మొత్తము కిటికీలు గాజువే అండి. కిటికీలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా మీకు, మా ఇంట్లో కిటికీలు చాలా ఎక్కువగా ఉన్నాయనేసి. టప్ప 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 కొట్టుకుంటూనే ఉన్నాయి మొత్తము. అన్నీ వేసినా కూడా అంటే గాలి అనేది దొబ్బుతా ఉంది అసలు. వేసినా కూడా అసలు గాలి దొబ్బుతా ఉంది. అసలు ఏడ్చేది ఒక్కటి తక్కువ. భలే భయపడినాను నేనైతే ఇంకా ఏమైపోతుందో ఏమో అన్నట్టుగా. అంటే ఏదో బిల్డింగ్‌లే కూలిపోతాయనంత సౌండ్‌తో, అంత గట్టిగా ఉరుములతో, అంత వర్షం గాలితో వచ్చేసింది. అసలు నేను ఎప్పుడు వర్షానికి, ఉరుములకు భయపడిందే లేదు ఇంతవరకు. ఈరోజు ఇంత నైట్ అంతా భయపడినా, నిద్ర రాలేదు అసలు. పాపకేమన్నా ఏంటి ఎట్లా అనేసి అదే ఆలోచనతోనే ఉన్నాను అసలు. దాని నుంచి నేను నా పాప చేయి కడకనికి పోయి లేసిపోయి సరిపోయింది. అంత ఫోర్స్‌తో వచ్చేసింది అది. ఇల్లంతా మొత్తం ఉందండి. నైట్ మొత్తం ఏంది, ఇద్దరం చెప్పులు వేసుకొని అయితే ఇంకా తిరిగాము. పోయి కిచెన్‌లో ఒక మూల నిలబడుకున్నాము అసలు. అంత దారుణంగా ఉంది అసలు. నేను ఇంట్లో టయానికి అయితే కనుక మా ఆయన కూడా లేడు ముఖ్యంగా. భలే భయపడినాను నేనైతే కనుక. అసలు ఏం చేయాలనో అర్థం కాలేదు అసలు. ఇంకా భయంతో ఏమన్నా ఏడ్చానంటే కనుక పాప కూడా ఏడుస్తుంది అనేసి, ఏం కాలేదులే పొద్దున శుభ్రం చేసుకుందాం అనేది చెప్పిన పాపను. పాపకైతే కనుక ఇంకా అస్సలు ఉరుములు నైట్ మొత్తం అనేది తగ్గలేదు. ఇంకా ఏం చేస్తామనేసి ఒక అక్కడికి పోయి ఒక మూలకు మంచం వేసి, చిన్న మంచం వేసి ఇంకా ఆడైతే కనుక ఇద్దరమైతే పడుకున్నామండి. పడుకున్నా నాకైతే నిద్ర రాలేదు ఆ భయంతో, మళ్ళీ ఏమవుతుందో ఏమో. అంటే మా ఇంట్లోనే మొత్తం గ్లాస్‌వే అండి కిటికీలు, మళ్ళీ పగులుతాయో ఏమో, అంటే సౌండ్స్ అట్టనే వస్తూ ఉన్నాయి, మళ్ళీ పగులుతాయో ఏమో, మళ్ళీ ఏమవుతుందో ఏమో అన్నట్టుగా నైట్ మొత్తం మేలుకున్నాను. నైట్ మొత్తం ఆ ఉరుములు వస్తూనే ఉన్నాయి, కరెంటు రానే లేదు అసలు. అంటే ఉరుములు అవి మెరుపులు తగ్గితే కరెంటు వదులుతారండి, అవి కరెంట్ రాలేదు. అవి ఉరుములు మెరుపులు ఆగట్లేదు అసలు. ఇల్లు మొత్తం చూడండి, నాకే అసలు భలే బాధ అనిపిస్తూ ఉంది, అంటే ఏడుపు వస్తూ ఉంది అసలు. ఏం చేయాలనో అర్థం కాలేదు అసలు. జీవితంలో అంత దారుణమైన రాత్రి నిన్న రాత్రి అయితే కనుక అసలు నైట్ ఇప్పుడు వరకు, నిన్న నుంచి ఇప్పుడు వరకు అసలు నిద్ర పోలేదండి. పాపకి ఇసురుకుంటా ఇవి చేసుకుంటూనే ఉన్నాను. ఎక్కడ కాలు మోపుదామన్నా కూడా అసలు లేదు అసలు. చెప్పులు వేసుకొని ఇల్లు మొత్తం తిరుగుతూ ఉన్నాము. ఇంకొకటి నైట్ అన్నం కూడా తినలేదు అసలు నేను. అసలు ఇంకా ఆ టైంని ఇంకా పడుకునే ముందు స్నానం చేసి తినేసి పడుకుంటాము. ఇంకా స్నానం చేసి వచ్చాను. ఇదైతే ఇంకా మొదలైంది. అప్పటికే నేను పోయాలకల్లానే కరెంటు పోతుందేమో అని పాపకు చెప్పిపోయాను. కానీ వచ్చాక కరెంటు పోయింది. ఇదైతే జరిగింది. గ్లాసులు పగిలితే పగిలిపోయండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఇంటి ఓనర్లకు అనేది చెప్పేయచ్చు. కానీ మనుషులకు ఏమన్నా జరిగింటే అనిపించేసింది. అవి గుచ్చుకుంటాయో గుచ్చుకోవో, నా గ్లాస్ అయిన తర్వాత అయితే కనుక గ్యారంటీ గుచ్చుకుంటాయి. అవి ఎంత షార్ప్గా ఉన్నాయో చూడండి, మంచం మీదనే ఎంత పన్నాయో. మేము పడుకుండేది ఆడ, మేబీ ఆడ పడుకొని ఉన్నా లేకుంటే ఇంకా కూర్చొని ఉన్నా ఏమయ్యేదో కూడా ఊహించుకున్నా కూడా ఏమయ్యేదో కూడా తెలియదు. లేచిన వేళ విశేషమే అంటారు కదా పెద్దలు, ఏదన్నా తప్పిపోతే ఇంకా లేచిన వేళ విశేషం మంచిది అన్నట్టుగా, అదో దేవుని దయనో కానీ నేనైతే ఇంకా రాత్రి అయితే ఇంకా తప్పించుకున్నాను. దేవుని దయ అనేసి అనుకున్నాను నేనైతే ఇంకా. అంత భయంకరంగా అయితే ఇంకా ఉన్నది. అసలు నైట్ మొత్తం ఇవే ఆలోచనలు మైండ్లో, అసలు ఏమీ అర్థం అయితే ఇంకా అస్సలు కాలేదు.
ఇప్పుడు ఏం చేయాలో, నా మిషన్ మొత్తం తడిసిపోయిందండి. నా మిషన్ మొత్తం తడిసిపోయింది. అవి నీళ్ళు ఆ కిటికీ పగిలి ఆ కిటికీలో నుంచి నా మిషన్ ఇక్కడ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్ వరకు మొత్తం నీళ్ళు. అసలు ఇల్లంతా నీళ్ళు. అసలు కూలరు, ఫ్రిడ్జ్ వచ్చేసి ఇది నా మిషను, పాపవి బుక్స్, ఇంట్లో ఉన్న క్యాలెండర్సు, ఫొటోసు, మామూలుగా వచ్చేసి మిషన్ మీద బట్టలు పెట్టుకున్నా అండి కుట్టేటివి, ఆ బట్టలల్లా నానిపోయాయి. అస్సలు వద్దులేండి, అసలు ఏడ్చేది ఒక్కటి తక్కువ. ఏడుస్తే పాప బాధపడుతుందని ఒక ఆలోచనతో ఉన్నా కానీ ఏడ్చేది ఒక్కటి తక్కువ. అస్సలు అంత దారుణంగా అసలు ఏం చేస్తామండి. లేగుస్తానే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, లేచాను, మీతో వచ్చి మాట్లాడుతున్నాను. ఏం చేయాలో నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు. ఇదంతా ముందు శుభ్రం చేసుకోవాలా.